కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలకు సూపర్ సిక్స్ అమలు చేస్తామని హామీ ఇచ్చి హామీలను అమలు చేయలేదని, సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయిందని పిసిసి చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి విమర్శించారు. కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో రాబోయే 4 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందని, కేంద్రంలో అధికారం చేపడుతుందన్నారు. ప్రధాని మోదీకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు గులాం చేస్తున్నాయని ఆరోపించారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టుకోవడం జరిగిందన్నారు. రాజశేఖర్ రెడ్డి బీజేపీ పార్టీని వ్యతిరేకించడం జరిగిందని, జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ బీజేపీ పార్టీ మీద ప్రత్యేక హోదా, విభజన హామీలపై ఒత్తిడి తీసుకురాలేకపోయారన్నారు. రాజధాని కట్టకపోయినా, పోలవరం నిర్మించకపోయినా విభజన హామీలన్నీ మోడీ అమలు చేసినట్లు చంద్రబాబు ప్రజల్ని మభ్యపెడుతున్నారన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా, విభజన హామీలు, విశాఖ ఉక్కు అమలు చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం రైతు బాంధవ పథకం కింద 90 లక్షల మంది రైతులు ఉంటే 45 లక్షల మందికే సహాయాన్ని అందిస్తామని చెప్పడం దారుణమన్నారు. తల్లికి వందనం పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా 87 లక్షల మంది పిల్లలు ఉండగా నిబంధనల పేరుతో కేవలం 67 లక్షల మందికి మాత్రమే తల్లికి వందనం వేయడం జరిగిందన్నారు. 20 లక్షల మంది విద్యార్థులకు అన్యాయం చేశారన్నారు. నిరుద్యోగ భృతి 3000 ఇస్తామని హామీ ఇచ్చి అమలు చేయలేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శి మల్లిపూడి రాంబాబు, పీసీసీ సభ్యులు పోలిశెట్టి శ్రీనివాసరావు, మేడిది శ్రీనివాసరావు, రాష్ట్ర కిషన్ సెల్ అధ్యక్షులు కామన ప్రభాకర్, జిల్లా అధ్యక్షులు మానేపల్లి సత్యానందరావు, సిటీ అధ్యక్షుడు చెక్క నూకరాజు, పెళ్లి సత్యలక్ష్మి, చిన్న వీరికొండ సత్యనారాయణ, ఎల్పి రాజు, దవులూరి ధనకోటి తదితరులు పాల్గొన్నారు.
చెప్పారు. అది కాస్త సాగదీసి సాగదీసి ఒక సంవత్సరం ఎగ్గొట్టి 87 లక్షల మంది పిల్లలకి ఇవ్వాల్సి ఉంటే 67 లక్షల మందికే ఇచ్చి 20 లక్షల మందికి మళ్ళీ మోసం చేశారు. సూపర్ సిక్స్ కాస్త సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక మరి ఏమనాలి? నిరుద్యోగ భృతికి 3000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఒకరికి ఉద్యోగం వచ్చిందా అంటే అది లేదు. మహాశక్తి నెలకు 1500 ప్రతి మహిళకు ఇస్తామన్నారు. ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీము. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కనీసం 1,80,00,000 మందో లేకపోతే 2 కోట్ల మందో మహిళలకు ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కరికి కూడా అసలు మాట్లాడడమే లేదు. ఇప్పుడైతే P4కు లింక్ పెడుతున్నారు చంద్రబాబు గారు. ఎన్నికల మీద తిరిగినప్పుడు సూపర్ సిక్స్లో P4కు లింక్ పెడతామని మహాశక్తి పథకాన్ని ఎక్కడా చెప్పలేదు చంద్రబాబు గారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయింది, గెలిచేశారు, జనాలతో అవసరం తీరిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎక్కడ పథకం అమలు చేయాల్సి వస్తుందోనని ఇప్పుడు P4కు లింక్ పెడుతున్నారు. ఇది అన్యాయం కాకపోతే, మోసం కాకపోతే దీన్ని ఏమనాలి? మరి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయ్యింది అనకపోతే మరి ఏమనాలి? ఉచిత బస్సు ప్రయాణము చాలా మినిమం బడ్జెట్, 350 కోట్లు మాత్రమే అవుతుంది అంటున్నారు. అది కూడా నెలకు, అది కూడా నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు. పక్క రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలు దీన్ని బ్రహ్మాండంగా అమలు కూడా చేస్తున్నాయి. అయినా కూడా మన రాష్ట్రంలో మహిళలు దీనికి నోచుకోలేదు. ఇది అన్యాయం కాకపోతే ఏమిటి? కరెంటు ఛార్జీలు 30% అధికారంలోకి వచ్చిన వెంటనే తగ్గిస్తామన్న చంద్రబాబు గారు తగ్గించడం దేవుడెరుగు. జగన్మోహన్ రెడ్డి గారు 32,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలలో పెంచితే చంద్రబాబు గారు ఒకటే సంవత్సరంలో 17,000 కోట్ల రూపాయలు పెంచేశాడు. మరి ఇది అన్యాయం కాకపోతే ఏం చేస్తున్నారు? మీరు అధికారంలోకి వచ్చి ప్రజల మేలు చేయడానికా లేకపోతే మీ పార్టీకి మేలు చేసుకోవడానికో ప్రజలకు అర్థం కావటం లేదు. ఇవన్నీ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. నిజాయితీగా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవడం చాలా అవసరమైన పని. కాబట్టే ఈరోజు ఈ జిల్లాలో కార్యకర్తలతో, నాయకులతో మాట్లాడడానికి స్వయంగా పార్టీ అధ్యక్షురాలుగా నేనే ఇక్కడికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ 4 ఇయర్స్లో ఒక బ్రహ్మాండమైన ఫోర్స్గా తయారవుతుంది అన్న నమ్మకం మాకుంది. బలపడడానికి మేము చేయాల్సిన కృషి అంతా చేస్తాము. మా స్ట్రెంగ్త్ పెరిగే కొద్దికి మీరు అన్నట్టు పిల్ల కాలువలన్నీ మా పార్టీలో చేరాల్సిందే. మేము కూడా కొట్లాడతామనే చెప్తున్నాం కదా బాబు. నిజంగానే కొట్లాడాలి అంటే బీజేపీ మీద కూడా కొట్లాడాలి. వైసీపీకి ఆ చిత్తశుద్ధి లేదు. బీజేపీ గురించి ఒక్క మాట కూడా ఎక్కడా మాట్లాడటం లేదు. మరి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఎందుకు ఇస్తున్నారు అని వైసీపీ ఒక్క మాట అయినా అడుగుతున్నారా? అంటే సెలెక్టివ్, ఏది వాళ్ళకి పనికొస్తుందో ఆ టాపిక్ మటుకే తీసుకుంటారు, ఏది వాళ్ళకి పనికిరాదో ఆ టాపిక్ గురించి మాట్లాడరు. స్వార్థ రాజకీయాలు చేసిన వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ 1 స్థానంలో ఉన్నారు.